ఆ, రేపటికెళ్ళి నేను కూడా స్టార్ట్ చేస్తుంది చూడు మళ్ళీ సిక్స్ ప్యాక్ రేపటి ఎట్లుంటుంది చూడు మళ్ళీ సిక్స్ ప్యాక్. సరే తీ కట్ చేయను ఫస్ట్.
వచ్చిందండి వయ్యారి.
వచ్చినావా అక్క?
వచ్చినా ఏంది చెప్పు.
నువ్వేం చేస్తావో తెలియదు నాకైతే రేపటిలోపు సిక్స్ ప్యాక్ కావాలి.
రేపట్లోపా?
ఆ, నాకైతే కావాలి నువ్వేం చేస్తావో తెలియదు.
ఏడికెళ్ళి వచ్చినావురా? సరేలే దా దా చేద్దాం దా ఇదే వస్తాను వస్తావా?
ఆ, ఏం చేయాలి ఆ, ఇదే డ్రెస్ తోటి వస్తా.
సరే సరే వాష్రూమ్ పోసి వస్తాను.
ఆ.
సరదా జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
ఆ బ్రోకి రేపటిలోపు సిక్స్ ప్యాక్ కావాలంట అండి చూసేద్దాం వాడికి వాడిని సతాయి ఇచ్చేసి ఫైనల్లీ చేసేద్దాం రండి చలో వెళ్ళిపోదాం ఫాస్ట్ ఫాస్ట్గా
రండి రండిరా రండి.
ఇ- ఇదేం లేదురా నువ్వు సిక్స్ ప్యాక్ కావాలన్నావు కదా నువ్వు ఏది చెప్తే అది చేయాలి ఇక చెయ్యను అంటే సిక్స్ ప్యాక్ రాదు రేపటి లోపు అన్నావు సరే సరేరా ఇప్పుడు ఫస్ట్ మనం ఒక చిన్న వార్మప్ టైప్లో చేసుకుందాం ఓకేనా ఫస్ట్ ఇలా దిప్పు.
ఆ, చేస్తా. చేస్తా అంటున్నా రేపటి లోపు చేస్తా అక్క. ఏంటి? ఆ, ఏం చేయాలి ఏం చేయాలి చెప్పు.
Acho chango eh.